Y S M news కి స్వాగతం. పేద ప్రజలకు నాణ్యమైన నిత్యావసర వస్తువులు సరసమైన ధరలకు అందించే చర్యలు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిందని రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. ఏలూరు జిల్లాలోని నూజివీడు రైతు బజార్ వద్ద ఏర్పాటు చేసిన బియ్యం, కందిపప్పు అమ్మకాలు ప్రత్యేక కౌంటర్ను ఆయన ప్రారంభించారు. షాపుల్లోని సరుకుల నాణ్యత, తూకం పరిశీలించి పలువురు కార్డుదారులకు స్వయంగా సరుకులు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా పంపిణీ వ్యవస్థను గాడిలో పెట్టేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టిందని, రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసిన రెండు వందల ఎనభై రెండు ప్రత్యేక కౌంటర్ల ద్వారా సరఫరా చేస్తున్న బియ్యం, కందిపప్పు సద్వినియోగం చేసుకోవాలన్నారు. రాష్ట్రంలో నేడు ప్రజాపాలన ప్రారంభమైందని, ఇక నుండి ప్రతి ఒక్కరికి మేలు జరగబోతోందని మంత్రి పార్థసారథి భరోసా ఇచ్చారు. ప్రత్యేక కౌంటర్లో కందిపప్పు దేశవాళీ వెరైటీ కేజీ ధర చూసుకుంటే నూట అరవై రూపాయలు, బహిరంగ మార్కెట్ ధర అయితే కేజీ నూట ఎనభై ఒక్క రూపాయలు. B P T Sona Masoori fine rice అయితే స్టీమ్ కేజీ నలభై తొమ్మిది, బహిరంగ మార్కెట్ ధర అయితే యాభై ఐదు రూపాయలు ఎనభై ఐదు పైసలు. B P T Sona Masoori fine rice raw rice K G నలభై ఎనిమిది రూపాయలు, బహిరంగ మార్కెట్ ధర యాభై రెండు రూపాయలపై ఈ ధరలకు విక్రయించేందుకు ఏర్పాట్లు చేశారన్నారు. అయితే గత ఆరు నెలల నుండి నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్ని అంటడంతో సామాన్య ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారని, దాన్ని అరికట్టి సామాన్య ప్రజలకు తక్కువ ధరలకే సరుకులు అందించాలనే సంకల్పంతో రాష్ట్ర పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ ఆలోచించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లిన అనంతరం రైతు బజార్లోని ఈ ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసినట్లుగా మంత్రి తెలిపారు.
రేట్లు అనేది రైతు బజార్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వ్యవస్థ. వాళ్ళు ఫిక్స్ చేస్తారు ఈ సెంటర్ ఈ సెంటర్ని. అంటే నూజివీడికి వాళ్ళు ఫిక్స్ చేయరు, బెజవాడికి చేస్తారు. బెజవాడ నుంచి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఎంత అయిద్దో అది ధర్మం మీరు అడుగుతాం. తప్పకుండా నేను ఒకసారి మాట్లాడి మార్కెటింగ్ డిపార్ట్మెంట్తో మాట్లాడి అక్కడ రేటుకి ఇక్కడ రేటుకి ట్రాన్స్పోర్ట్ కలిసేటట్టు నేను ప్రయత్నం చేస్తాను. ఓకే, ఇది మాత్రం మీకు డెఫినెట్గా ఒక ఐదారు నెలల్లో పూర్తి చేసి అదే అన్నీనమ్మా, మొత్తం మార్కెటింగ్ యార్డ్
వాటిలో చేసేవాడిని అడిగితే ఏరా ఎందుకు చేయాలి బాత్రూమ్లు, రోజుకి నాలుగు వందల మంది ఐదు వందల మంది వస్తారంటే నేను ఎక్కడ చేయనండి, ఆయన అక్కడికి పంపించాడు, ఈయన ఎక్కడికి పంపించాడు అంటాడు. ఏ రోజున బాత్రూమ్లు చూడండి, నేను మొన్న మన మన టీడీపీ ఇవన్నీ చేయించానండి, ఇవన్నీ చేయించా బాత్రూమ్. ఏ రోజున నేను గుడ్డలు పెట్టనండి.
జాగ్రత్త శ్రీకాంత్, అగ్గిపులం అయినా పర్లా కొట్లో జాగ్రత్త శ్రీకాంత్, ఇక్కడ
రోజు వెలిగిస్తారు కదా సార్ అది.
ఇది బిగ్ ట్రేడర్, చాలా పెద్ద షాప్ మన నూజివీడు కౌన్సిలర్.
లాంగ్
దుర్గా దొరకకుంటుందంట గురుగారు
ఆ, అక్క.
రాజుగారు కొద్దిగా ఇలా రండి.
కిలో కిలోనా?
తక్కువ
మేడం ఇటు చూడండి
సార్, డిఎస్ఓ గారు, రాజుగారు వెళ్ళండి.
మేడం.
డిఎస్పీ గారు అక్క మా అక్కేస్తుంది తీసుకోండి.
డిఎస్ఓ గారు దగ్గర రండి. మేము మా మేము కొంటాము, ఇవ్వమంటున్నా నేను.
అదే అదే
ఎవరు ఇంజనీరింగ్ వాళ్ళు ఏమన్నా ఉన్నారా మార్కెట్లో? ఎన్ని షాప్స్ ఉంటాయి? మిగతా షాపులు
తాగుపోతాను తీసుకొచ్చి ముగ్గురిని పెట్టి వాళ్ళు రాలేదు నేనేం చేయను అంటాడు. మూడేళ్ళ నుంచి బాధపడుతున్నా, ఇంటూ మూడు సంవత్సరాల నుంచి బాధపడుతున్నాను నేను. నన్ను అన్పాపులర్ చేయడానికి చేస్తున్నాడండి ఆయన. మొన్న ఐదున్నరకి తెల్లవారుజామున వెళ్ళి ఆగనే ఐదున్నరకి వెళ్ళి నేను కూర్చున్నా. నాకు ట్రాక్టర్ మనుషుల్ని ఎవలా సెక్రటరీ చెప్తుంటాడు, కిరణ్ అని ఇంకో ఆయన మంచి ఆయన ఎడ్యుకేటెడ్ ఆయన చెప్తుంటాడు. వార్డు ఆరు మూడు నాలుగు వార్డులకు ఒకటి కొండలని మేస్త్రి ఉంటాడు, ఆయన చెప్తాడు లెక్కలే అయిపోయింది, చేయట్లేదండి మీ ఇష్టం అంటే నేనేం చేయనండి అంటాడు.
ఒక రికార్డు మెయింటైన్ చేసి ఏ ఏ వార్డులో ఏ ఏ ట్రాక్టర్లో ఏ ఏ మనుషులు తిరిగారు అనేది, రోజుకి ఎన్ని వార్డులు ఎన్ని ట్రా ఏ ట్రాక్టర్ పనిచేస్తుంది ఒక రికార్డు పెట్టండి. ఆ, ఉంటే మరి వార్డు ఉందా, వారి పేరుందా? మరి లేదని చెప్తున్నారు మీరు.
బాత్రూమ్ చూడండి, బాత్రూమ్ చూడండి ఎలా ఉంటాయో.
సార్ ఒకసారి.
మా లక్ష్మి నువ్వు రావే, మా కందిపప్పు ఒకరు కందిపప్పు తీసుకోండి.
ఎంతమ్మా ఇది? ఎంత? ఎంత? ఐదు కిలోలు అయ్యి ఐదు కిలోలు ఎంత? నలభై తొమ్మిది అంటే ఇంకొక యాభై రూపాయలు ఇవ్వాలి.
అన్న నాకు కొంచెం.
నలభై రూపాయలు ముందు దిగాను.
రీసెంట్గా ఒకరు చేయించాం. ఎందుకంటే అందుకే నాకు దాని మీద ఎక్స్పీరియన్స్ ఉంది. నేను
మీరు కూడా అమ్మా, మీరు కూడా సహకరించాలి.
ఏంటమ్మా మాట్లాడండి, రోజు ఫోన్ చేస్తావు ఇట్లా, నువ్వు రోజు ఫోన్ చేస్తావు నాకెందుకు? అని ఎస్ఐ గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు, మినిస్టర్ గారు ఉన్నారు, నీ బాధలు చెప్పు, నాకు ఫోన్ చేయటం కాదు.
ఈ విషయానికి వస్తే ఇక్కడ వస వసతులు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఇక్కడ షాప్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళు పడే కష్టాన్ని నేను ఊహించగలను. మరి ఇంత ఐదు వేల రూపాయలు అద్దె కడుతున్నారన్నారు. అద్దె ఐదు వేల రూపాయలు అద్దె వసూలు చేసేటప్పుడు తప్పకుండా వాళ్ళకి కొన్ని వసతులు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. నేను ఒక ఆరేడు నెలల్లో తప్పకుండా వీళ్ళందరికీ కూడా మంచి షెడ్స్, సౌకర్యవంతంగా ఉండే షెడ్స్, వాళ్ళకి కావాల్సిన టాయిలెట్స్ కానివ్వండి, ఒక వెయిటింగ్ రూమ్ కానివ్వండి, అటువంటి పెట్టి అదేవిధంగా ఇక్కడికి వచ్చే కొనుగోలుదారులకు కూడా సౌకర్యవంతంగా ఉండే విధంగా మరి నిర్మాణం పూర్తి చేపిస్తా అని చెప్పేసి కూడా నేను ఈ సమయ ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా వీళ్ళందరికీ కూడా తెలియజేసేది ఏమిటంటే ఇక్కడ పరిశుభ్రత మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. షాప్ ఓనర్స్ కానివ్వండి, అదేవిధంగా మున్సిపాలిటీ సిబ్బంది కానివ్వండి, మున్సిపాలిటీ సిబ్బందికి దీని పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించమని. ఎందుకంటే కొన్ని వందల మంది, వేల మంది ఈ షాప్స్కి వచ్చేసి వారి వారి నిత్యావసర పనులు సరుకులు కొనుక్కుంటారు కాబట్టి సో టాయిలెట్స్ ఇవన్నీ కూడా రిపేర్ చేస్తాం. ఏదైనా కూడా ఈ రైతు బజార్ అభివృద్ధి కోసం మేము కట్టుబడి ఉంటామని చెప్పేసి మనం చేస్తాం.